Hi hello friends, welcome to G K N R T ninety three YouTube channel. Today video వచ్చి R R B Group D chapter one first chapter భారతదేశం ఉనికి క్షేత్రీయ అమరిక. ఫస్ట్ క్వశ్చన్ జతపరచండి. వన్ సైడ్ పర్యాటక ప్రాంతం, ఇంకో సైడ్ రాష్ట్రం. A Munnar, B Lonavala, C Pachmarhi, D Saputara. రాష్ట్రం first Gujarat, second Kerala, third Madhya Pradesh, fourth Maharashtra. Answer A one, B four, C three, D two. Second question, ఈ కింది ప్రదేశాలను ఆరు స్మారక చిహ్నాలను పరిగణించండి. First option Champaner Pavagadh archaeology archaeological park. Second Chhatrapati Shivaji railway station Mumbai. Third Mamallapuram. Fourth సూర్య దేవాలయం కోనార్క్ ఆలయం. పైన పేర్కొన్న వాటిలో ఏది యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడింది? ఆన్సర్ వన్, టూ మరియు త్రీ. థర్డ్ క్వశ్చన్, భారతదేశంలోని ఏ ద్వీపాలలో చురుకైన అగ్నిపర్వతం కనుగొనబడింది? Answer Barren Island. Fourth question, రేఖాంశాలలో ఏది భారతదేశానికి ప్రామాణిక రేఖాంశం? ఆన్సర్ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం భారతదేశానికి ప్రామాణిక రేఖాంశం. భారతదేశ ప్రామాణిక రేఖాంశం భారత ప్రభుత్వం ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు మెరిడియన్ రేఖాంశంను ప్రామాణిక సమయంగా అంగీకరించింది. ఇది గ్రీన్విచ్ కాలమానం కంటే ఐదు గంటల ముప్పై నిమిషాలు ముందుగా ఉంటుంది. భారత ప్రామాణిక రేఖాంశం ఈ కింది రాష్ట్రాల గుండా వెళ్తుంది. ఐదు రాష్ట్రాలండి. ఫస్ట్ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా భారత ప్రామాణిక రేఖాంశం వెళ్తుంది. ఫిఫ్త్ క్వశ్చన్, ఈ కింది నగరాలలో ఏది సూర్యుని నిలువ కిరణాల ఎప్పటికీ పొందదు? క్వశ్చన్, ఏది సూర్యుని నిలువు కిరణాలను ఎప్పటికీ పొందదు? A Srinagar, B Mumbai, C Kolkata, D Thiruvananthapuram. Answer Srinagar. Sixth question, Port Blair Andaman మరియు నికోబార్ దీవుల రాజధాని ఈ కింది ద్వీపాల ద్వీపాలలో ఎక్కడ ఉంది? ఏ ఉత్తర అండమాన్, బి లిటిల్ అండమాన్, సి మధ్య అండమాన్, డి దక్షిణ అండమాన్. ఆన్సర్ దక్షిణ అండమాన్.
సెవెంత్ క్వశ్చన్, ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఎనిమిది నార్త్ మరియు seventy seven point twelve E అనునది ఈ కింది వాటిలో దేనికి సంబంధించిన అక్షాంశం మరియు రేఖాంశం? A Jaipur, B Delhi, C Lucknow, D Allahabad. Answer Delhi. Eighth question, బంగ్లాదేశ్తో ఒకే విధమైన అంతర్జాతీయ సరిహద్దును కలిగి లేని భారతీయ రాష్ట్రాలు ఏవి? ఏ మణిపూర్, బి పశ్చిమ బెంగాల్, C Tripura, D Assam. Answer Manipur. Ninth question, తూర్పు నుండి పడమరకు కదులుతున్నప్పుడు ఈ కింది ప్రదేశాలు సంభవించే సరైన క్రమం ఏమిటి? First option Murshidabad, second option Gorakhpur, third option Nepal, fourth option Bhavnagar. Answer one two three four, Murshidabad, Gorakhpur, Nepal, Bhavnagar. Tenth question, ఈ కింది ప్రధాన భారతీయ నగరాలలో ఏది తూర్పు దిశగా ఉంది? A Hyderabad, B Bhopal, C Lucknow, D Bengaluru. Answer Lucknow. Eleventh question, ఈ కింది వాటిలో నాలుగు దక్షిణాది రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ మరియు తమిళనాడు ఏది గరిష్ట సంఖ్యలో భారతీయ రాష్ట్రాలతో సరిహద్దులను పంచుకుంటుంది? ఏ ఆంధ్రప్రదేశ్ మాత్రమే, బి కర్ణాటక మాత్రమే, సి ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక, డి తమిళనాడు మరియు కేరళ. ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక. ట్వెల్త్ క్వశ్చన్, ఈ కింది వాటిని సరిపోల్చండి. ఒకవైపు నగరం, ఒకవైపు నది. A Betul, B Jagdalpur, C Jabalpur, D Ujjaini. First Indravati, second Narmada, third Shipra, fourth Tapti. Answer A four, B one, C two, D three. Thirteenth question, కింది ప్రకటనలను పరిగణించండి. ఫస్ట్ ఆప్షన్ అస్సాం భూటాన్ మరియు బంగ్లాదేశ్లతో సరిహద్దును పంచుకుంటుంది. సెకండ్ ఆప్షన్ పశ్చిమ బెంగాల్ భూటాన్ మరియు నేపాల్తో సరిహద్దును పంచుకుంటుంది. థర్డ్ ఆప్షన్ మిజోరాం బంగ్లాదేశ్ మరియు మయన్మార్లతో సరిహద్దును పంచుకుంటుంది. పైన ఇచ్చిన ప్రకటనలో ఏది సరైనది? ఆన్సర్ వన్, టూ మరియు త్రీ.
Fourteenth question, ఈ కింది వాటిని తూర్పు నుండి పడమరకు అమర్చండి. First option Gujarat, second option Paschim Bengal, third option Uttar Pradesh, fourth option Jharkhand, fifth option Madhya Pradesh, sixth option Bihar, seventh option Chhattisgarh. Answer two four seven five one. Paschim Bengal, Jharkhand, Chhattisgarh, Madhya Pradesh, first option Gujarat. Fifteenth question, ఈ కింది వాటిలో ఏ సంస్థ భారతదేశం యొక్క స్థలాకృతి పటాలను సిద్ధం చేస్తుంది? A Geographical Survey of India, B Survey of India, C Geological Survey of India, D Archaeological Survey of India. Answer A. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ ఫాలో అవ్వండి. వీడియో మొత్తం కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి.